హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి బుధవారం రోజు వ్లాగ్. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా ఇంట్లో పనులు అయితే మొదలు పెట్టేశానండి. అండ్ అలాగే వ్లాగ్ కూడా స్టార్ట్ చేశాను. ఈరోజు అయితే ఎందుకో తెలియదు, కొంచెం ఫాస్ట్గానే చేద్దాం చేద్దాం అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశాను. కానీ ఏమవుతుందో చూడాలి. ఇంకా నైట్ అయితే ఫుల్ చలి అనమాట. ఆ చలితోని ఇంకా నేను స్వెటర్ అయితే వేసుకున్నాను. అందుకే అదే స్వెటర్తోనే ఉన్నాను అనమాట. ఇంకా మార్నింగ్ బ్రష్ కూడా వేసుకోలేదండి. వంట అయితే స్టార్ట్ చేశాను. ముందు వంట పని కంప్లీట్ అయిపోతే ఇంకే పనులైనా చేసుకోవచ్చు అని చెప్పేసి ఈరోజు కర్రీ ఏం చేయకుండా నేనైతే దొండకాయ పచ్చడి చేస్తున్నాను. ఇంకా దొండకాయలు అయితే కట్ చేసేసుకొని, పచ్చిమిర్చి అయితే ఇంకా కడిగేసుకొని, ఇప్పుడైతే ఈ దొండకాయలు అంటే దొండకాయ ముక్కలు ప్లస్ అలాగే ఇంకా పచ్చిమిర్చి కూడా ఆయిల్ వేసేసి ఆయిల్లో అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి. అండ్ రైస్ అయితే పెట్టేసానండి. ఇంకా రైస్ అయితే అయిపోవచ్చినాయి. ఫస్ట్ అయితే ఆయిల్లో అంటే ఆయిల్ అయితే బాండిలో వేసేసి ఇవన్నీ కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఆ లోపు అయితే ఇంకా నేను కిచెన్లో ఉన్న సింక్లో గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసేసుకొని ఇల్లంతా కూడా ఊడ్చేసుకొని నీట్గా తుడిచేసుకోవాలి. ఎంత బాగాలేకపోయినా మనం మన పనులు మనం చేసుకోవాలి కదా, తప్పదు. ఇంకా అప్పుడు అప్పటికి మా హస్బెండ్ నాకు హెల్ప్ చేస్తూనే ఉన్నారు. ఎంతకంటే ఇంకేం చేయగలుగుతాను చెప్పండి. ఇంకా ఇంట్లో పనులు చేసుకునేటప్పుడు ఖచ్చితంగా హెల్ప్ చేస్తూ ఉంటారు. అండ్ ఇప్పుడు మార్నింగ్ కూడా దొండకాయలు అయితే మా వారే నాకు కట్ చేసి ఇచ్చారనమాట. అండ్ ఒక్కొక్కసారి రైస్ కడిగి పక్కన పెట్టడం కానీ, ఇలాంటి వెజిటేబుల్స్ ఏమైనా కడిగి ఇవ్వడం కానీ, అంటే కట్ చేసి ఇవ్వడం కానీ, కడిగి ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. తను చేయగలిగిన పనులన్నీ నాకు చేసి పెడుతూ ఉంటారు. ఇంకా అంతకు మించి నేను కోరుకోవడం ఇంకెందుకులే అని చెప్పేసి అనుకుంటూ ఉంటాను. ఇంకా పిల్లలైతే బయటికి వెళ్ళి పాల ప్యాకెట్లు కానీ ఏదైనా అవసరం ఉంటే పిల్లలే తీసుకొస్తూ ఉంటారు. నిజం చెప్పాలంటే నాకు చిన్నప్పటి నుండి కూడా ఎక్కువ నేను బయటికి వెళ్ళి ఒక్కదాన్ని అవి ఇవి కొనుక్కొచ్చుకునే అంత సీన్ అయితే లేదు. నాకు చిన్నప్పటి నుండి అలవాట్లేదన్నమాట, నేను ఒంటరిగా వెళ్ళి కొనుక్కురావడం అని. ఈ మధ్యలో మాత్రం ఇక లైనింగ్ల కోసం వాటి కోసం వీటి కోసం అయితే వెళ్తున్నాను. కానీ కిరాణా షాప్కి వెళ్ళి నేను అవి ఇవి కొనుక్కొచ్చుకునేయడం మాత్రం నాకు అసలు అలవాట్లేదు. ఇంకా మ్యారేజ్ కాకముందు అసలు నేను ఏ పని చేసేదాన్ని కాదు. మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఎప్పుడు ఏ పనులు చేసింది లేదనమాట. బయటికి వెళ్ళి అవి ఇవి కొనుక్కొచ్చుకున్నాడు అట్లాంటివి కూడా నేను ఎప్పుడు చేసేదాన్ని కాదు. ఏదన్నా మా హస్బెండ్ తెచ్చేవారు, లేదు అంటే ఇద్దరం కలిసి వెళ్ళి తెచ్చుకునే వాళ్ళము. ఇప్పుడేమో ఇంకా మా పిల్లలు, ఇంకా నేను అసలు బయటికి వెళ్ళే అవకాశమే <laughs> లేదనమాట. అండ్ బయటికి వెళ్ళే పని కూడా నాకు ఏముండదు. ఇప్పుడు ఇక షాప్కి సంబంధించి ఏదైనా లైనింగ్ల కోసం తప్ప నేను వేరే ఇంట్లో అవసరాల కోసం అయితే ఎప్పుడు బయటికి వెళ్ళింది లేదు. ఇంకా ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, అంటే బయటికి కూడా వెళ్ళాలి, కానీ నేను అసలు వెళ్ళను అనమాట. నాకు ఎందుకో ఇంట్రెస్ట్ ఉండదు అనమాట అవి ఇవి కొనుక్కొచ్చుకోవడము, కొనుక్కరావడం కానీ. ఏదైనా సరుకులు తెచ్చుకోవాలన్నా వన్ వన్ మంత్కి ఒకసారి మా హస్బెండ్ నేను తెచ్చుకుంటాం ఇద్దరం కలిసి. మ్యారేజ్ అయినప్పుడు కూడా అంతే అనమాట. ఇంకా ఒక్కొక్కటి సింగిల్ సింగిల్గా అంటే నేను ఎప్పుడు తీసుకొచ్చింది లేదు. ఇంకెప్పుడన్నా ఏదన్నా కావాలి అంటే పిల్లలు తెస్తూ ఉంటారనమాట.
ఇంట్లో పనితోనే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా షాప్ పెట్టిన పని నుండి అయితే ఇంకా షాప్లో పనే సరిపోతుంది అనమాట. ఈ సింకులో వాటర్ అయితే నల్ల ఒకటైతే వస్తున్నాయండి. ఆ స్పూన్ పెట్టి కవర్ చేస్తున్నాము. అయితే ఓనర్ అన్న వాళ్ళు అయితే వేరే కొత్త నల్ల ఇచ్చారు, కానీ అది ఫిట్ చేయడానికి మా వారికి సరిగా రావట్లేదు. ఇంకా అది వేరే వాళ్ళని పిలిపించి అయితే నల్ల ఫిట్ చేపియాలి. కొత్త నల్ల అయితే ఇచ్చి వెళ్ళారనమాట. ఇంకా మా వారు ఉన్న రోజైతే అది పెట్టిపించాలి, కుదరట్లేదు. మా వారు పొద్దున్నే వెళ్తారు, మళ్ళీ నైట్ వస్తారు కాబట్టి ఆ టైంలో వేరే వాళ్ళంటే ఎవరు వస్తారు చెప్పండి నైట్ టైంలో. అట్లా ఉందనమాట. ఇప్పుడైతే ఆయిల్లో అయితే ఇదిగోండి పచ్చిమిర్చి ఉన్న ఇంకా దొండకాయలు అయితే ఫ్రై చేస్తున్నాను. అండ్ మా పిల్లలు అయితే ఇంకా ఫ్రెష్ అప్ అవుతున్నారు, ఇంకా స్కూల్ ఉంది కదా. పొద్దున్నే నీళ్ళు అయితే పెట్టేసుకొని మా జస్ట్ అయితే మంచిగా స్నానం చేసి వాళ్ళ తమ్ముడికైతే ఒక్కొక్కసారి ఉంచితే ఉంచుతాడు వేడి నీళ్ళు, లేదంటే వాడే మొత్తం చేసేస్తూ ఉంటాడు అనమాట. మా జస్ట్ అయితే వాడిది వాడు చూసుకుంటాడు ఫస్ట్ అయితే, తర్వాత వాళ్ళ తమ్ముడు చూస్తారు, అట్లా ఉంటుంది. ఇప్పుడు ఈ టమా టమాటాలు కూడా తీసాను, ఎందుకంటే కొంచెం రైస్ ఉంది మార్నింగ్ది. ఇంకా మా పిల్లలు ఏమో టమాటా రైస్ చేయి మమ్మీ అంటున్నారనమాట. అలాగే దీంట్లో కూడా నేను టమాటాలు అయితే వేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే పచ్చళ్ళలోకి కొంతమంది చింతపండు వేస్తారు, నేనైతే చింతపండు ఏం వేయకుండా టమాటాలే వేస్తున్నాను, కొంచెం బాగుంటుంది టేస్ట్ అని చెప్పేసి. అండ్ ఈ పచ్చడి చేయక కూడా చాలా రోజులు అవుతుంది, మరి మా పిల్లలు తింటారా తినరా తెలియదు. పచ్చడితే ఈ వర్షాకాలంలో వేడి వేడి అన్నంలో పచ్చడి కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. టమాటా పచ్చడి కానీ, ఇలా దొండకాయ పచ్చడి కానీ, ఇలా పచ్చళ్ళు ఏవైనా చాలా బాగా నచ్చుతాయి నాకైతే, చాలా ఇష్టం కూడా అట్లా. ఇప్పుడైతే ఇదిగోండి దొండకాయ సారీ దొండకాయల్లో అయితే ఈ టమాటాలు అయితే వేస్తున్నాను. టమాటాలు కూడా మగ్గిపోవాలి. మగ్గిన తర్వాత అప్పుడు దాంట్లో కొంచెం ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర వేసి ఉప్పు వేసి అయితే మిక్సీ పట్టేసుకొని తాలింపు పెట్టేసుకోవాలి. కొంతమంది తాలింపు పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకోరనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఇంకా మనం తాలింపు పెట్టాలి పెట్టకపోయినా కూడా టేస్ట్ బాగుంటుంది. కొంతమందికి ఏమో తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది. నాకైతే తాలింపు పెట్టుకుంటేనే ఇష్టం అనమాట. అండ్ ఇప్పుడైతే ఇదిగోండి ఆ గిన్నెలో అయితే నీళ్ళు పోసుకొని కడుగుకుంటున్నాను అనమాట చేతులు. నాకు చేతులు ప్రతీది అంటే ఏది ముట్టినా కూడా నాకు చేతులు కడిగే అలవాటు. ఈ నల్ల ఏమో సౌండ్ వస్తుంది ఓపెన్ చేస్తే అని చెప్పేసి ఇంకా ఒక బౌల్లో అయితే నీళ్ళు పెట్టుకొని ఇంకా కడుగుతూ ఉన్నాను అనమాట. ఖచ్చితంగా కడుగుతూ ఉంటాను, ఏది ముట్టినా కడుగుతూ ఉంటాను అనమాట. ఇంకా ఇప్పుడైతే దీంట్లో కొన్ని పల్లీలు కూడా వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుందండి. పల్లీలు, నువ్వులు ఇలాంటివి యాడ్ చేసుకుంటే పచ్చళ్ళల్లో అవి టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ పచ్చడి మిక్సీ పట్టేటప్పుడు కూడా కొంచెం పల్లీలు అనేది మరీ నలగకుండా కొంచెం పల్కగా ఉండేటట్టు మిక్సీ పట్టామనుకోండి, అవి మధ్యలో మధ్యలో తింటూ ఉంటే తగులుతూ ఉంటాయి కదా పండ్లకి, మనం తింటూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. అట్లా ఇష్టము. మా వారికైతే ఇంకా నో రోట్లో రుబ్బిన పచ్చళ్ళు అంటే బాగా ఇష్టం, కానీ మన దగ్గర ఇక్కడ రోల్ లేదు కదా, ఇంతకుముందు మా దగ్గర చిన్న రోల్ ఉండేది, కానీ అది అప్పుడు ఊరు వెళ్ళినప్పుడు అక్కడ ఇంట్లో పెట్టేశాను. ఇంక అప్పటి నుండి తేలేదు. దానివల్ల ఇక్కడ అయితే రోల్ లేకుండా పోయిందనమాట. ఇంకా టమాటా రైస్ చేద్దాం అనుకుంటే మా జష్ ఏమో టమాటా రైస్ వద్దు మమ్మీ అన్నాడు. ఇక కొంచెమే కొంచెం పిండి ఉంది, ఆ కొంచెం పిండితోనైతే దోశలు అయితే వేసిస్తున్నాను. ఇంకా ఎప్పుడు మమ్మీ తొందరగా అయిపోతాయా లేదా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారనమాట. అయిపోతాయిలే జష్, తొందరగా వేసిస్తాను అన్నాను. అలాగే మా జష్ ఏమంటున్నాడు, టమాటా రైస్ కూడా చెయ్యి అండ్ దోశలు కూడా వెయ్యి మమ్మీ, అది ఒకటి ఇది ఒకటి అది కొంచెం ఇది ఒకటి తీసి తింటాము అని చెప్పేసి అంటున్నాడు. ఇంకా సరే అన్నాను. ఎలాగో మళ్ళీ మా ఆయనకు కూడా నేను టిఫిన్ అయితే పెట్టాలి కదా, అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏం లేదు అని ఇంకా ఆయనకు కూడా నేను టమాటా రైస్ పెట్టొచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాను. చూడాలి మరి టైం ఉంటే చేయాలి, ఎందుకంటే టైం అప్పటికే ఎయిట్ అవుతుంది. ఇంకా పిల్లలు ఒక్కొక్కసారి బాగా తొందర పెడతారు, టైం అవుతుంది టైం అవుతుందని. ఒక్కొక్కసారి ఏమో ఇంకా పర్లేదు మమ్మీ చెయ్యి ఏం కాదు అని అంటారనమాట. ఇంకా మా వారు వదిలిపెడతారు ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి మా పిల్లలే నడుచుకుంటూ వెళ్ళిపోతారనమాట. దగ్గరే కాబట్టి ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఫ్రెండ్స్తో నడుచుకుంటూ వెళ్తారు. ఎప్పుడో చిన్నప్పుడు బాగా రెగ్యులర్గా దించేవాళ్ళం, ఇప్పుడైతే లేదు, వాళ్ళే వెళ్తూ ఉంటారు. ఇప్పుడు మా వారికి అయితే టీ ఇస్తున్నాను. టీ ఇచ్చే వరకు తెలుసు కదా, అయిందా అయిందా అని అడుగుతూనే ఉంటారు. ముందు టీ ఇచ్చాను అనుకోండి సైలెంట్ అయిపోతారు. ఇక ఇప్పుడైతే ఇద్దరికి కూడా టీ అయితే పోసాను. ఇంకా నేను కూడా టీ తాగాలి, మళ్ళీ ఇంకా దాన్ని వేడి చేయడం అట్లా ఎందుకులే అని చెప్పేసి ఇద్దరికి టీ అయితే పోసాను. ఫస్ట్ అయితే మా వారికి ఇచ్చేస్తాను. ఇక తర్వాత నేను ఇవన్నీ చేసుకుంటూ టీ అయితే తాగుతాను. టైం వేస్ట్ చేయడం ఎందుకని, ఎందుకంటే మళ్ళీ పిల్లలకి టైం అయిపోతుంది కదా అందుకని. ఇంకా ఇలా నేను తిరగొడతా ఉంటే మా వారు బాగా తిరగొట్టు అని చెప్పేసి అంటున్నారు అనమాట. ఇక నేనేమో నవ్వుకుంటూ చేస్తున్నాను. ఇంకా టీ ఇస్తున్నా ఇస్తున్నాను. అయితే నాకు అంత వద్దు అంటున్నారు. సరేలే అని చెప్పేసి ఇస్తున్నాను. ఇంకా వద్దు అంటున్నారు. అట్లయితే మొత్తం పోసేసుకొని నీకేమి ఇవ్వను, ఖాళీ ఇస్తాను గ్లాసు అని చెప్పేసి అన్నాను. నవ్వుతున్నారు అనమాట. నువ్వు ఏది ఇచ్చినా సరే మేడం అని అంటున్నారు అనమాట. ఇంకా అలా అయితే అయితే ఇప్పుడైతే ఇంకా దోశలు అయితే అయిపోవచ్చినాయి. అంటే రెండు మూడే ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా అవి పిల్లలకి ఇస్తే వేడిగా తినేస్తారు. ఈరోజు ఇంకా చట్నీ స్పెషల్గా ఏం లేదు, ఇంకా అదే దొండకాయ పచ్చడి ఉంటుంది కదా, అదే వేసుకొని తింటారు. ఇంకా పిల్లలైతే బాక్సులు పెట్టుకోవడం కానీ ఇలా వా అంటే వాటిలో వాటర్ పోసుకోవడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. లేదంటే ఒక్కదాన్నే చేసుకోలేను కదండి, వాళ్ళు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. లేదంటే మా వారు కూడా తిడుతూ ఉంటారనమాట, మమ్మీ ఒకతే చేసుకుంటుంది, మీ పనులు మీరు చేసుకోండి అని చెప్పేసి. మా జష్ ఏమో ఎన్ని ఉన్నాయి దోశలు అని చూస్తున్నాడు. వాడికి అన్నం లేకపోయినా పర్లేదు కానీ టిఫిన్ ఉండాలి మార్నింగ్ టైంలో, ఏదైనా టిఫిన్ ఉండాలి. టిఫిన్ ఉంటే ఇంకా సాయంత్రం వరకు ఉండమన్నా ఉంటాడనమాట. అన్నం అంటే అస్సలు పోవట్లేదు వాడికి, ఏంటో తెలియదు. మళ్ళీ ఆ రైస్ని రకరకాలుగా చేసిస్తే తింటాడు, కానీ రైస్ కర్రీ తినాలంటే నచ్చదు వాడికి, ఏంటో ఇది. అందుకే వాడు అలా సన్నగా అయిపోతున్నాడు. ప్రతిదీ నాకు ఇది కావాలి అది కావాలి అని పేచీలు అనమాట. ఏది చేస్తే అది తినాలి అని మా వారు, అట్లా ఉంటుంది వాళ్ళిద్దరి మధ్య నాకైతే. ఇప్పుడైతే ఇంకా చల్లగా అయిపోయింది కదా, ఇదైతే మిక్సీ అయితే పట్టేసుకోవాలి.
వర్షాలు అయితే పడుతున్నాయి కదండి, బట్టలు అయితే అసలు ఆరట్లేదు. ఇక అందుకే నేను నైట్ కూడా నైటీ చేంజ్ చేయాలి, ఏం చేయాలి, మళ్ళీ బట్టలు ఎందుకు ఫుల్గా అవుతున్నాయని అదే డ్రెస్ మీద పడుకున్నాను అనమాట. అందుకే అదే డ్రెస్లో ఉన్నాను, లేదంటే నైటీ వేసుకొని ఉండేదని నాకు తెలిసి ఈ టైంలో. ఇంకా అప్పుడప్పుడు ఇలా బట్టలు అయితే ఫుల్గా చల్లగా ఉన్నాయి, అసలు ఆరుతున్నాయా ఆరుతలేవా అర్థం కావట్లేదు. ఆరినట్టే ఉన్నాయి కానీ చల్లగా ఉన్నాయన్నమాట. ఇంకా అవి ఫోల్డ్ చేసి మనం సెల్ఫ్లో సర్దాం అనుకోండి, మొత్తం చల్లగా అయిపోతాయి బట్టలు. అందుకని ఇంకా అట్లా తీగల మీదనే ఉంచేసాను అనమాట. అవి మళ్ళీ ఉన్నాయి రేపు బట్టలు, అవి మళ్ళీ రేపు వాషింగ్ మిషన్లో వేసేసి ఇంకా కొంచెం ఎండగా ఏమైనా కొంచెం వస్తే పైన ఆరేద్దాం అనుకుంటున్నాను. పైన ఆరేయాలంటే థర్డ్ ఫ్లోరు మూడు ఫ్లోర్లు ఎక్కి వెళ్ళాలండి. సరే వెళ్ళినా పర్లేదు అనుకుంటే ఈ వర్షం ఎప్పుడు వచ్చిద్దో తెలియదు. నేను ఈ కింద నుండి వర్షం పడుతుంటే పైనకి వెళ్ళేసరికి అవి తడిసిపోతాయి, అదొక బాధ. అందుకనే ఇంకా పైన ఆరేయకుండా కిందనే వేస్తున్నాను. కొంచెం ఎండ వచ్చినా కూడా ఇక పైన వెయ్యాలి అనుకుంటున్నాను. అందులో ఇంటి దగ్గర ఉండను కదా, షాప్ దగ్గర ఉంటాను. వర్షం పడే తర్వాత నేను షాప్ క్లోజ్ చేసి వచ్చే వరకే వర్షం పడుతూనే ఉంటుంది. ఈ మధ్యలో వర్షం వస్తూ పోతూ చాలా ఘోరంగా ఉందండి. ఇంకా ఇంతకుముందు చెప్పాను కదండి మీకు మన లాస్ట్ వీడియోలో, మన దగ్గర పర్లేదు కానీ వేరే వేరే దేశాలలో అయితే ఫుల్గా వర్షాలు పడి వరదలు పడి పాపం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. మన దగ్గర ఇంకంత లేదు, నార్మల్గానే పడుతున్నాయిలేండి. మనం అదే తట్టుకోలేకపోతున్నాము, ఈ వర్షాలు ఏంటిరా బాబు అనుకుంటున్నాము.
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. టైం అయితే ఇప్పుడు క్వార్టర్ టు టెన్ అవుతుంది. ఈ టైం అయినా నేను ఫ్రెష్ అప్ అవ్వలేదు చూసారా. వాటర్ అయితే మార్నింగ్ నుండి రావట్లేదండి. ఇంకా మార్నింగ్ అంటే ఎయిట్ నుండి రావట్లేదు. ఇంకా సింకులో ఎట్లా ఉన్నాయంటే గిన్నెలు ఫుల్గా ఉన్నాయి. వాషింగ్ మిషన్లో ఒకసారి బట్టలు వేసాను పొద్దున్న లేవంగానే ఏడింటికి. ఇంకా నైట్ షాప్ దగ్గర రావడం లేట్ అయింది కాబట్టి ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేయలేదు. ఇప్పుడు మార్నింగ్ ఇంకా నేను షాప్కి వెళ్ళేలోపు టూ టైమ్స్ వేసేసి ఇంకా ఆరేసి వెళ్దాం అనుకున్నాను, కానీ ఒకసారి అయినాయి. ఇంకా అవి అయితే ఇప్పుడు ఇక్కడ ఆరేసాను, కొన్ని బాల్కనీలో ఆరేసాను. ఇంకా ఇంకొకసారి అయితే దాంట్లో వేసాను కానీ వాటర్ రావట్లేదు. అండ్ సింక్లో గిన్నెలు ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేద్దామన్నా వాటర్ రావట్లేదు, స్నానం చేద్దామన్నా వాటర్ రావట్లేదు. ఎప్పుడు ఇట్లా జరగలేదనమాట, ఫస్ట్ టైం వాటర్ రావట్లేదు అంటే ఇంకా చూడాలి ఏం ప్రాబ్లం అయిందో తెలియదు. నిన్నట్టుండి అయితే నెట్వర్క్ అయితే రాలేదనమాట. నిన్న జియో మొత్తం స్టాప్ అయిపోయింది మా ఏరియాలో, వైర్లన్నీ తీసేశారంట. మరి అసలు కొందరేమో టూ డేస్ త్రీ డేస్ రాదు అని అన్నారు, మరి ఏమో తెలియదు. నేనైతే నాకు ఎయిర్టెల్లో కొంచెం నాకు ఒక వన్ జీబీ అయితే వస్తుంది. నేను అది ఏం చేసానంటే జియో వస్తుంది కదా అని చెప్పేసి ఆ ఎయిర్టెల్లో ఉన్న జీబీ కూడా ఖతం చేసేసాను వీడియోస్ చూసి. ఇంకా దానివల్ల ఆ జీబీ లేదు. ఇంకా నిన్న ఎక్స్ట్రా ఒక fifty rupees daily unlimited plan లెక్కన ఎయిర్టెల్లో అయితే ఇంకా జియో మొత్తం సిగ్నల్ వస్తలేదని చెప్పేసి ఎయిర్టెల్లో ఫిఫ్టీ రూపీస్ వేసుకొని అది వేసుకున్నాను. అది కూడా సిగ్నల్ రాలేదు నిన్న, అందుకే వీడియో పెట్టలేదు. వీడియో కోసమే నేనైతే నిన్న రీఛార్జ్ చేసుకున్నాను కానీ ఇంకా వేస్ట్ అయిపోయింది. అందుకే నిన్న వీడియో అయితే రాలేదండి. అదే ప్రాబ్లం, నెట్వర్క్ లేకనే నిన్న ఫోన్స్ కానీ నెట్ కానీ ఏదీ లేదనమాట. అందుకే ఇంకా నిన్న ఎక్కువగా వీడియోస్ రాలేదు. ప్లస్ ఫుల్ వీడియో కూడా రాకపోవడానికి రీజన్ అదే అనమాట. ఇంకా కొంచెం పెండింగ్లో ఉన్నాయన్నమాట మన వ్లాగ్స్ అయితే. వన్ బై వన్ అయితే మనం ఇంకా డైలీ అయితే వచ్చేస్తాయి ఖచ్చితంగా. ఒకరోజు ముందు వెనకాల ఇంకా డైలీ మన వ్లాగ్స్ అయితే వస్తాయండి, తప్పకుండా చూస్తూ ఉండండి. ఇప్పుడైతే ఇంట్లో పరిస్థితి, ఇంట్లో ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను కానీ సింక్లో గిన్నెలు క్లీన్ చేయలేదు. ఇంకా వాషింగ్ మిషన్లో సెకండ్ టైం వేసాను. ఇంక ఇప్పుడే స్టార్ట్ అయినాయి అనమాట వాటరు. వాటర్ అయితే ఇప్పుడు స్టార్ట్ అయినాయి. నేను వీడియో షూట్ చేస్తున్నప్పటికీ స్టార్ట్ అయిపోయినాయి. అక్కడ చూపిస్తాను. ఇప్పుడైతే క్లీన్ చేసుకోవాలి మొత్తం కూడా, ఎలా ఉందో పరిస్థితి చూపిస్తాను. ఇదిగోండి ఎలా ఉందో. కొన్ని నీళ్ళు ఉంటే ఇంతకుముందు ఇదంతా క్లీన్ చేసుకున్నా, ఇప్పుడే వాటర్ వస్తున్నాయి చూసారా. మార్నింగ్ నుండి రాలేదు, ఇప్పుడే వస్తున్నాయి. ఇప్పుడైతే అవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇంకా నేను ఏం చేశానంటే వాటర్ రావట్లేదు కదా అని కొన్ని నీళ్ళు ఉంటే ఆ కిచెన్ దగ్గర మొత్తం క్లీన్ చేసుకున్నా. క్లీన్ చేసుకొని వాషింగ్ మిషన్ ఆఫ్ చేసేసి ఇంకా ఈవినింగ్ వచ్చిన తర్వాత ఆన్ చేద్దాం అనుకున్నాను. కానీ ఇంకా ఫ్రెష్ అప్ అవుదాం అనుకున్న టైంకే వాటర్ అయితే వస్తున్నాయి. ఇప్పుడైతే అవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇక ఇంకా బట్టలు అయితే ఇదిగోండి చూసారా. టైం ఎంత అవుతుందో తెలుసా? నేను ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు, పది అవుతుంది. వాటర్ అయితే రావట్లేదు. ఆఫ్ చేసి పెట్టాను. మరి ఇప్పుడు వస్తున్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఆన్ చేసుకోవాలి. ఇలా ఉందన్నమాట సిచ్యువేషన్ అయితే. ఇక్కడ ఫస్ట్ ఫస్ట్గా అంట్లన్నీ క్లీన్ చేసుకొని ఇల్లు ఎంత అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను, అంత అయిపోయింది. బట్టలు కొన్ని కూడా ఆరేసాను, ఇంకేం పని లేదు. సింక్లో గిన్నెలు క్లీన్ చేసుకొని వాష్ వాషింగ్ మిషన్ అయితే ఆఫ్ చేస్తాను, ఎందుకంటే టైం అయిపోయింది కాబట్టి. మధ్యాహ్నం వచ్చిన తర్వాత ఆన్ చేస్తాను. Okay friends.
And షాప్కి వచ్చిన తర్వాత వీడియో అయితే ఎక్కువ షూట్ చేయలేదండి. ఈ బ్లౌజ్ ఒకటి మార్నింగ్ కుట్టాను, ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. టైం ఎంత అవుతుందో నాకు ఎగ్జాక్ట్గా గుర్తు గుర్తులేదు కానీ. అండ్ బ్యాక్ అయితే ఇట్లా డిజైన్ పెట్టేసి కట్ వర్క్ కుట్టేశాను అండ్ పైపింగ్ చేశాను. హ్యాండ్స్కి అయితే పైపింగ్ ఏమి వద్దన్నారనమాట, ఇంకా ఇలానే ఉంచేసేయండి అని చెప్పేసి అన్నారు. ఫస్ట్ ఏమో డిజైన్ పెట్టమన్నారు, అందుకే నేను ఆపాను. కానీ తర్వాత మళ్ళీ బార్డర్ మిస్ అవుతుంది అక్క డిజైన్ పెడితే అని చెప్పేసి ఇంకా వద్దు అని మళ్ళీ ఇట్లానే పెట్టమన్నారు. లేదంటే మొన్ననే అయిపోయేది కుట్టడము. అండ్ ఫ్రంట్ ఏమో princess cut plus deep neck. Deep neck మరీ డీప్ నెక్ కాదు, కొంచెం హై నెక్కే ఉంటుంది ఫ్రంట్ కూడా. అండ్ ఎంత నీట్గా వచ్చిందో చూసారు కదా. అండ్ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే కస్టమర్ అయితే వస్తారు, వాళ్ళకైతే ఇవ్వాలన్నమాట. అండ్ చాలా బాగా వచ్చిందండి, చూసారు కదా మీకు. నేను ఎప్పుడు చే ఎప్పుడు బ్లౌజులు కుట్టినా కూడా చూపిద్దాం అనుకుంటాను కానీ అసలు కుదరదు. ఎందుకంటే టైం ఎప్పుడు అర్జెంట్ అర్జెంట్ కుట్టి ఇవ్వడం జరుగుతుంది, లేదంటే హెమ్మింగ్కి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇంకా అట్లా ఇప్పుడు టైం అయితే ఫైవ్ థర్టీనో సిక్స్ అవుతుందండి ఆ టైంకి. ఇంకా నాకేంటో తెలియదు,
అంటే ఇంట్రెస్ట్గా అనిపించట్లేదు, ఇంటికి వెళ్దామా అనిపిస్తుంది. చాలా బ్యాక్ పెయిన్ వస్తుంది, మెడ మెడ నొప్పి వస్తుంది. అండ్ కిందికి వంగి కుడుతుంటే ఏదోలా ఉందండి. ఇంకా స్టిచ్చింగ్ అయితే ఆపేద్దామని అనుకొని ఇంకా ఆపేసాను. ఫోర్ ఓ క్లాక్కి ఆపేసి అప్పటి నుండి ఖాళీగానే కూర్చొని ఉన్నానమాట. ఇప్పుడైతే ఒక కస్టమర్ అయితే వచ్చారనమాట, కొత్త కస్టమర్ వీళ్ళు. వీళ్ళు ఇంతకుముందు వేరే దగ్గర కుట్టించుకునే వాళ్ళట, మన దగ్గరికి వచ్చారు. అమ్మ ఈ బ్లౌజు బాగా కుడితే ఇంకా వేరే బ్లౌజులు ఒక ఐదారు ఉన్నాయి, అవి తీసుకొస్తాను, రెగ్యులర్గా కుట్టించుకుంటాను అన్నారు. మీరు ఎన్ని తెచ్చినా నేను ఒకటే కుట్టిస్తాను ఆంటీ, అయినా మీరు ఒకటే తెచ్చారు కాబట్టి ఇది కుట్టిన తర్వాతనే వేరేటి ఇవ్వండి అని నేను అన్నాను. అంతే కదండి. ఇంకా అలా అయితే ఇంకా కస్టమర్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను. వాళ్ళకైతే ఫ్రైడే ఇస్తా అన్నాను, మరి కుదురుద్దో లేదో. ఇప్పుడైతే ఇంటికి వెళ్దాం అనుకుంటున్నానండి. అయితే ఎందుకు ఇంత ఎర్లీగా అంటే చెప్పాను కదండి, అసలు ఏదోలా ఉందండి, బ్యాక్ పెయిన్ బాగా వస్తుంది, మెడ పట్టేసినట్టు అయింది. ఇంకా అదొకటి ఈ ప్రాబ్లంలో కుట్టుకుంటూ ఉండలేను, ఇంటికి వెళ్దాం అనిపించింది. సడన్గా ఇంకా ఇంటికైతే వెళ్తున్నాను. అయితే వెళ్ళే ముందు ఇప్పుడు ఎలాగో వెళ్ళిన తర్వాత టైం ఉంటుంది కదండి, నేను టైంని కూడా వేస్ట్ చేయను అనమాట. బాగాలేకపోయినా కూడా టైం యూజ్ చేసుకోవాలని చెప్పేసి ఇంకా ఏవైనా ఉంటే రేపటి కోసం కట్ చేసి పెట్టుకోవాలి కదా బ్లౌజులు అని చెప్పేసి వాటికి సంబంధించిన లైనింగ్స్, ఫాల్స్ ఫాల్స్ కాదు సారీ లైనింగ్స్ అన్నీ తీసుకుంటున్నాను. ఒకటి లెహంగా బ్లౌజు, ఒక నాలుగైదు బ్లౌజులు తీసుకొని బ్లౌజులకి లైనింగ్లు తీసుకొని అయితే వెళ్తున్నాను. ఇంతకుముందు చూపించిన బ్లౌజు చూపించాను కదండి స్కాలప్ది, ఆ కస్టమర్ అయితే ఇప్పుడు వస్తా అన్నారు సెవెన్కి, కానీ నేను సెవెన్ వరకు ఉండను, అందుకని వాళ్ళవి కూడా నేను ఇంటికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మొన్ననే టెన్ థర్టీకి ఫోన్ చేసి షాప్కి వెళ్ళి ఇవ్వండి అన్నారు. ఆ బాధ ఎందుకు అని చెప్పేసి ఇంటికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను, ఇక తప్పట్లేదు. ఎందుకంటే ఈరోజు తొందరగా క్లోజ్ చేస్తున్నాను కాబట్టి తీసుకెళ్తున్నాను ఇవి, లేదంటే తీసుకెళ్లేదాన్ని కాదు. ఇవన్నీ తీసుకెళ్ళాలి, ఈ లైనింగ్స్ అన్నీ కూడా తీసుకెళ్తున్నాను. ఇంటికి వెళ్ళగానే ఇంక ఇవన్నీ తీసి ఆరేసి, పిండేసి ఆరేసి, వీలైతే కొంచెం పెయిన్ తగ్గిన తర్వాత కట్ చేద్దాం అనుకుంటున్నాను. మరి చూడాలి ఎలా ఉంటుందో సిచ్యువేషను. అసలు ఓపిక లేదు, నీరసం అయిపోయింది అసలు. మధ్యాహ్నం కూడా ఈరోజు ఇంటికి వెళ్ళలేదండి. ఎందుకు అంటే కాసేపు ఉండేసి వెళ్దామన్న ఫీలింగ్తో ఇక మళ్ళీ వెళ్ళడం రావడం ఎందుకని ఉన్నానన్నమాట. మధ్యాహ్నం ఇంటికి వెళ్ళలేదు. ఇక పిల్లలు వచ్చిన తర్వాత బయట ఉండే సమోసా ఒకటి తెప్పించుకొని సమోసా తిన్నాను. అన్నం తినాలనిపిస్తలేనని చెప్పేసి సమోసాలు తెప్పించుకొని పిల్లలు నేను ముగ్గురం కూడా షాప్లో తినేసాము. ఇంకా పిల్లలైతే షా షాప్ దగ్గర నుండి ట్యూషన్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే ఇంకా బ్యాక్ పెయిన్ బాగా వస్తుంది, ఇంక ఇవన్నీ అసలు తీయాలా ఆపేయాలా అని చెప్పేసుకుంటూ స్టిచ్ చేస్తున్నాను. తలనొప్పి వస్తుంది, బ్యాక్ పెయిన్ ఎక్కువ వస్తుంది, మెడ పట్టేసినట్టు అయింది కదండి, దానివల్ల పెయిన్ ఎక్కువ వస్తుంది. కదిపిచ్చి ఇలా చెయ్యి కదిపిన కొద్దీ నొప్పి వస్తుంది అనమాట. ఇంకా స్టిచ్చింగ్ చేయడం ఏమో కానీ ఇలా అప్పుడప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయండి. నాకే కాదు ప్రతి ఒక్కరికి. నాకు ఇలాంటి సమస్య వస్తే వేరొకరికి ఇంకొక రకంగా సమస్య వస్తుంది అనమాట. ఖచ్చితంగా సమస్యలు అయితే వస్తాయి. మనీ మనీ వస్తున్నాయి అనుకుంటాం కానీ మనీతో పాటు జబ్బులు కూడా వస్తాయి ఖచ్చితంగా.
ఇప్పుడైతే ఇంటికి వచ్చానండి. చూ చూసారు కదా, సిక్స్ థర్టీ అవుతుంది టైం వెనకాల. ఈ టైంకి అయితే ఇంటికి వచ్చాను. ఇంకా మా వారు కూడా తొందరగా ఇంటికి వస్తున్నారంట ఇప్పుడు ఆల్రెడీ సిక్స్ థర్టీకి. ఇంకా నేను ఇంటికి వస్తున్నాను, నువ్వు కూడా ఇంటికి నడు అప్పటి నుండే అంటున్నారనమాట, ఇంటికి వెళ్ళు ఇంటికి వెళ్ళు అంటే నేను వెళ్ళకుండా ఉన్నాను సిక్స్ వరకు కూడా. తొందరగా షాప్ బంద్ చేయడం ఇష్టం లేక ఉన్నాను. ఇప్పుడైతే షాప్ బంద్ చేసి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి లైనింగ్లన్నీ తీసి పిండుదామని చెప్పి తీసేసరికి మా వారు వచ్చి, ఈ హెల్త్ బాగాలేదని ఇంటికి వచ్చావు, పడుకోవచ్చు కదా, రెస్ట్ తీసుకోవచ్చు కదా, మళ్ళీ అవన్నీ తీసి ఏం చేస్తావు ఇప్పుడు అని చెప్పేసి తిడుతున్నారనమాట వచ్చి. ఇవన్నీ ఇప్పుడు పడుకుంటాను కదా కాసేపు, పడుకునే లోపు ఇవన్నీ ఆరుతాయి కదా పిండేస్తే. ఇప్పుడు పిల్లలు కూడా ట్యూషన్కి వెళ్ళారు, వాళ్ళు వచ్చేసరికి సెవెన్ థర్టీ అవుతుంది. వన్ అవర్లో కిందనే ఫ్లోర్ పైన ఆరేసి ఫ్యాన్ వేసాను అనుకో తొందరగా ఆరిపోతాయి. ఎందుకంటే తీగల మీద అన్ని బట్టలే ఉన్నాయండి, మళ్ళీ ఇవి తీగల మీద ఆరేయడానికి లేదు. అలాగే కింద ఆరేస్తే ఏంటంటే క్రాసులు పోకుండా ఉంటాయన్నమాట. అందుకని ఇవన్నీ చూసారు కదా, రెండు అండ్ ఇదొకటి, మూడు నాలుగు బ్లౌజులు, ఒకటి లెహంగాది. ఇవన్నీ కూడా ఇప్పుడు లైనింగ్లు పిండి కింద ఆరేస్తాను. కాసేపు పడుకుంటే ఇవి ఆలోపు ఆరిపోతాయి. ఇదిగోండి చూసారు కదా, కింద అయితే మొత్తం ఆరేసాను. మా వారైతే వచ్చి తిడుతున్నారనమాట, ఎందుకు ఇవన్నీ తీసి ఆరేస్తున్నావు పడుకోమంటే అని. తప్పదు కదండి, ఎంత బాగాలేకపోయినా మన పని మనకు తెలుసు కాబట్టి రేపు ఎందుకు టైం వేస్ట్ అని ఈరోజు తొందరగా వచ్చాను కాబట్టి వన్ అవర్ తర్వాత అయినా రిలీఫ్గా ఉంటుంది కదా, అప్పుడు కట్ చేయొచ్చు అని ఆరేసాను. ఇంకా మా వారు వచ్చి నాకు టీ అయితే పెట్టించారు, కాసేపు పడుకున్నాను. ఇంకా టీ అయితే పెట్టేస్తే ఇంకా టీ అయితే తాగుతున్నాను అనమాట వేడివేడిగా. ఇంకా టీ తాగిన తర్వాత మళ్ళీ కాసేపు రెస్ట్ తీసుకొని ఇక వంట పని అయితే చేయాలి, వంట కూడా చేసుకోవాలి కదా. అండ్ ఈరోజు వంట అయితే రైస్ ఒకటి పెట్టేసి మా వారిని ఎగ్ ఫ్రైడ్ రైస్ చేద్దాం చేయమందాం అని అనుకుంటున్నాను. మరి ఏమంటారు? ఖచ్చితంగా చేస్తారు, నార్మల్ టైంలోనే చేయమంటే చేస్తారు, పని ఎక్కువ ఉన్నప్పుడు. అందులో హెల్త్ బాగాలేదు అంటే ఖచ్చితంగా చేస్తారండి. మా వారు నాకు ఏ హెల్ప్ అయినా చేస్తారు బాగాలేదు అంటే. అండ్ నిజంగా ఎందుకు లేండి ఇక దిష్టి తగులుద్ది మా ఆయనకి, ఎన్నిసార్లు చెప్పినా తక్కువే. మా ఆయన నన్ను అంత బాగా చూసుకుంటారు కాబట్టి. అమ్మైనా అంత చూసుకునేదో లేదో అనిపిస్తుంది ఒక్కొక్కసారి అయితే, కానీ అమ్మ కంటే ఎవరు బాగా చూసుకోరులేండి. కానీ అనిపిస్తుంటుంది అనమాట, అంత అమ్మ ప్రేమను మరిపించే అంత ప్రేమ చూపిస్తాడనమాట నాకు. ఇప్పుడు ఎలాగో అమ్మ లేదు కాబట్టి అమ్మ ప్రేమని, భర్త ప్రేమని మా ఆయన నాకు చూపిస్తూ ఉంటారనమాట. మొత్తానికైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ అది చేశారు, ఇంకా తింటున్నాము నలుగురం కూర్చొని. మొత్తానికైతే ఈరోజు నా డే అయితే ఇలా గడిచింది ఫ్రెండ్స్. అండ్ మీరందరూ కూడా తిన్నారా లేదా కామెంట్ చేయండి. అలాగే స్టిచ్చింగ్ చేసే వాళ్ళు కొంచెం హెల్త్ని చూసుకుంటూ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ రేపటి వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. స్టిచ్చింగ్ చేసే ప్రతి ఒక్కరికి రేపటి వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. రేపు ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ మరి.